వృద్ధులు, చదువురాని వారే లక్ష్యంగా దొంగతనాలకు పాల్పడుతున్న ఒడిశా ముఠా గుట్టును సిక్కోలు పోలీసులు రట్టు చేశారు. ఏటీఎం కేంద్రాల వద్ద గుట్టుచప్పుడు కాకుండా దొంగతనాలు చేస్తుండటం ఈ ముఠాకు పరిపాటిగా మారింది. ఒడిశాలో మొదలుపెట్టి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో యథేచ్ఛగా దొంగతనాలకు పాల్పడ్డారు. చివరికి అనుకోని రీతిలో పోలీసులకు చిక్కి ఊచలు లెక్కిస్తున్నారు.
ఒడిశా గంజాం జిల్లా జమకండి బ్లాక్ సీతాపురానికి చెందిన దక్కత హడియా అలియాస్ హరిహరారెడ్డి, చిత్రపురం బ్లాక్ సీతారాంపురానికి చెందిన బురుడి అశోక్ పాత్ర, గజపతి జిల్లా మోహన గ్రామానికి చెందిన సింహాచలం సాహు పలు ఏటీఎంల వద్ద ఖాతాదారులను మోసం చేసి దొంగతనాలకు పాల్పడ్డారు. సోంపేట, కంచిలి ఎస్ఐలు సోంపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా మోటార్ సైకిల్పై వచ్చిన ముగ్గురు నిందితులు అనుమానాస్పదంగా కనిపించారు. వారిని పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి ప్రశ్నించడంతో గుట్టురట్టయింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలతో పాటు ఒడిశా పరిధిలోని పలు ఏటీఎంల వద్ద ఈ ముఠా దొంగతనాలకు పాల్పడింది. ఒడిశాకు చెందిన ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు వారి నుంచి ఐదున్నర లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా ఏటీఎంలకు వచ్చిన బ్యాంకు ఖాతాదారులను ఏమార్చి వారి కార్డులు మార్చేసి డబ్బులు దొంగలించేవారు. ఈ విధంగా సోంపేట, టెక్కలి, శ్రీకాకుళం, రాజాం, పాతపట్నం, కాశీబుగ్గ, కంచిలి, మందస, కోటబొమ్మాలి, చీపురుపల్లి, ఆమదాలవలస, కసింకోట తదితర ప్రాంతాల్లో పదిహేడు లక్షల ఇరవై ఒక వేల రూపాయలు దొంగలించినట్లు పోలీసులు గుర్తించారు. ఒడిశాలోనూ ఇదే విధంగా దొంగతనాలు చేశారని తెలిపారు. ఇదే తరహా దొంగతనం చేసేందుకు వస్తూ సోంపేట పోలీసుల కంటపడి దొరికిపోయారు.
సుమారుగా ఇరవై ఒక్క నేరాల్లో వాళ్ళు ఏటీఎం చోరీలు చేశారని చెప్పేసి మా ముందు వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. వీరు ఒక ముగ్గురు ఒక గ్రూపుగా ఏర్పడి ఏటీఎం బయట ఇద్దరు వెహికల్ పెట్టుకొని రెడీగా ఉంటారు. ఏదైనా ఇష్యూ వస్తే ఇమీడియట్గా ఎస్కేప్ అయిపోవడానికి అని చెప్పేసి ఒకరు అబ్జర్వేషన్ ఉంటారు, ఒకరు వెహికల్ తోటి ఉంటారు, ఒకరు లోపల ఏటీఎంలోకి వెళ్ళి చీట్ చేయాలనే ఉద్దేశంతో వారు మ్యాక్సిమం వారి యొక్క ఐడెంటిటీని కన్సీల్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. క్యాపులు పెట్టి ద్వారా కానీ, మాస్కుల ద్వారా కానీ, ఇంకా ఈ చలికి వేసుకునే హెడ్ మాస్క్స్ కానీ ఇవన్నీ వేసుకొని వారి ఐడెంటిటీని కవర్ చేసుకొని అక్కడ ముఖ్యంగా చిన్నపిల్లలు, స్త్రీలు, ముసలి వాళ్ళని టార్గెట్ చేసుకుని వారితో ఏటీఎం కార్డు ఉపయోగించి వాళ్ళ ఏటీఎం కార్డు అంటే వారికి సాయం చేస్తున్నట్టు ఏటీఎం కార్డు ద్వారా వారికి మనీ విత్డ్రా చేయడంలో సాయం చేస్తారు. ఆ ఏటీఎం పిన్ కమ్ పిన్ నెంబర్ తెలుసుకుంటారు. కార్డు వాళ్ళు ఇచ్చేటప్పుడు మార్చిస్తారు. మార్చి ఇవ్వడం వల్ల ఏంటంటే ఒరిజినల్ కార్డు వీళ్ళ దగ్గరే ఉండిపోద్ది, పిన్ నెంబర్ కూడా వీళ్ళకి తెలుస్తుంది. కాబట్టి విక్టిమ్ అంటే ఈ మనీ తీసుకున్న వాళ్ళు డబ్బులు లెక్క పెట్టుకునే గాబరాలో ఈ కార్డు వాళ్ళదా కాదా చెక్ చేసుకోవట్లేదు. వాళ్ళు వాళ్ళు పర్సులోనో జోబులో పెట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత ఈ ఏటీఎం కార్డు ఒరిజినల్ కార్డు పట్టుకుని వేరే ఏటీఎంకి వెళ్ళి వీళ్ళు మనీ విత్డ్రా చేయడం జరుగుతుంది.
ఏటీఎంల వద్ద తెలియని వారి సాయం ఏమాత్రం తీసుకోవద్దంటున్న పోలీసులు పిన్ నెంబర్ను ఇతరులతో పంచుకోవద్దని జాగ్రత్తలు సూచించారు.